నూతన టెక్నాలజీని అందిపుచ్చుకున్నప్పుడే మనం ఎంచుకున్న రంగంలో రాణించేందుకు మెరుగైన అవకాశాలు లభిస్తాయని టీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి అన్నారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ ఫోటో వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం పటాన్చెరు ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం పటాన్చెరు పట్టణంలోని జిఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సెమినార్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి నియోజకవర్గంలోని ఫోటోగ్రాఫర్ల సంక్షేమానికి ఎల్లప్పుడూ అండగా నిలుస్తున్నారని తెలిపారు. ఫోటోగ్రఫీ రంగంలో వస్తున్న నూతన టెక్నాలజీపై ప్రముఖ ఫోటోగ్రాఫర్లతో వర్క్ షాప్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులో ఫోటోగ్రాఫర్లకు అండగా నిలుస్తామని అన్నారు. కార్యక్రమంలో తెలంగాణ ఫోటో రాష్ట్ర ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘ ప్రధాన కార్యదర్శి రాపర్తి శ్రీనివాస్, రాష్ట్ర సంఘం కోశాధికారి మునగాల శాలేందర్, గ్రేటర్ హైదరాబాద్ సంఘం అధ్యక్షుడు శేఖర్, ప్రధాన కార్యదర్శి నక్క సంజీవ్ కుమార్, కోశాధికారి గెడ్డం లక్ష్మారెడ్డి, పటాన్చెరు నియోజకవర్గం సంఘం అధ్యక్షులు Krishna Yadav, treasurer Rajesh, general secretary Veeranna, ఉపాధ్యక్షులు శంకర్, నాగేష్ మరియు నియోజకవర్గ ఫోటో వీడియోగ్రాఫర్ స్థానిక సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
తెలుసా? భారతదేశం. దీనికోసం ఇక్కడ పుట్టినందుకు ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. ఫస్ట్ థింగ్, ఒక బ్యాడ్ థింగ్ అనుకుంటుంది మనది, ఒక బ్యాడ్ థింగ్ అనుకుంటుంది. బ్యాడ్ ఏంటంటే, ఒక 200 years back, 200 years back బాడీని కొయ్యకుండా, ఆపరేషన్ చేయకుండా ఇంట్లో వాడే వస్తువులతో మన రోగాలను నయం చేసుకునేవాళ్ళు తెలుసా మీకు ఆ సంగతి? దాన్ని ఆయుర్వేద వైద్యం అంటారు. అలాంటి దాంట్లో ఇప్పుడు బతుకున్న ఎన్నో తెలుసా? 25. ఎన్ని ఉండేవి తెలుసా? 4.
పటాన్చెరు పట్టణ ప్రజలకు ఎంతో గర్వకారణమైన రోజు. పటాన్చెరు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్లు అందరూ వచ్చి పటాన్చెరును ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం ఎంతో, అది జిఎంఆర్ ఆధ్వర్యంలో అది ఎంతో గర్వకారణం. మా పటాన్చెరు ఫోటోగ్రఫీ అసోసియేషన్ అధ్యక్షులు కృష్ణ గారు చాలా మంచి నిర్ణయం తీసుకొని ఈ సెమినార్ను ఇక్కడ అరేంజ్ చేయడం చాలా బాగుంది. ప్రపంచంలో నేను ఇక్కడ మా యువరాజు జగన్నాథ్ ఇక్కడ వచ్చినప్పుడు పదనా యువరాజు, ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా తను ఎప్పుడు రాజకీయాలు, ఎప్పుడు పదవుల కోసం పాల్గొనలేదు. తన జీవితాంతం సర్వీస్ ఓరియంటెడ్ మనిషి.
తను ఎప్పుడూ చిన్నపిల్లలతోని, పెద్దవాళ్ళతోని, ముసలివాళ్ళతో, అందరితో ఇంటరాక్ట్ అయ్యి తన జీవితాంతం సర్వీస్ చేయడమే నేర్చుకున్నాడు. ఆయన చూసి ఎంతో మంది ఇన్స్పైర్ అవుతారు. పొలిటికల్గా పదవి ముఖ్యం కాదు, పనిచేయడం ముఖ్యమైనది. నేను మొన్న ఇక్కడ ఎంటర్ అయినప్పుడు వెంకీ గారి ఫోటో చూసి ఈయన ఏ సినిమా హీరో అనుకున్నాను. ఎందుకంటే సార్ ఆయన లుక్ ఎలా ఉంది, ఆహా సారే ఇక్కడ అందరినీ ఎడ్యుకేషన్ చేస్తున్నారు, సార్ ఇక్కడ అందరినీ ఫోటోగ్రఫీ గురించి చెప్తున్నారు, సెమినార్ తీసుకుంటున్నారంటే నిజంగా ఒక సూటబుల్ పర్సన్ పటాన్చెరు తీసుకొచ్చినందుకు మా పటాన్చెరు ఫోటోగ్రఫీ అసోసియేషన్ కృష్ణ గారికి, వారి మిత్రబృందానికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.